ఇవాళ అయితే నేను మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో మీకైతే లాంగ్ బీన్స్ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ చెట్టు వస్తున్నప్పుడు నేను ఇంత వచ్చింది ఎందుకు వేస్ట్ తీసేసే అని చెప్పి మా మమ్మీ మొన్న కూడా ఈ తాళ్ళు అవన్నీ కట్టి చేసేటప్పుడు తీసేయమని చెప్పాను. నాకు ఇదేదో తెలియదు కాబట్టి మా మమ్మీ లేదు వస్తుంది వస్తుంది అంది, అది వచ్చేది లేదు పెట్టేది లేదని చెప్పి నేను అలాగే వదిలేయమన్నాను. కానీ మా మమ్మీ కట్టినందుకు ప్రతిఫలం అయితే వచ్చింది. చూడండి లాంగ్ బీన్స్ ఇది ఫస్ట్ అయితే చూడండి, ఇది చిన్న మొగ్గ, తర్వాత ఒక పువ్వు అయితే ఉంది. అండ్ ఫైనల్లీ ఇంకా ఇక్కడ అయితే చూడండి లాంగ్ బీన్ అయితే వచ్చేసింది. నేను తీసేయమన్నా తీసేయకుండా మా మమ్మీ ఉంచినందుకు లాంగ్ బీన్ అయితే వచ్చిందండి. నేను ఇప్పుడు అదే అయితే మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో ఫస్ట్ లాంగ్ బీన్ ఇదే. చెట్టు అయితే ఇలా ఉంది. ఇది కాయలు మేము లాంగ్ బీన్స్ హార్వెస్ట్ చేసేటప్పుడు నేనైతే మళ్ళీ వ్లాగ్ అయితే చేస్తాను. ఇప్పుడైతే ఇంకా కొంచెం సన్నగానే ఉంది, కొంచెం లావ్ అవ్వాలి, ఇది లోపల ఇత్తు పట్టాలి కదా. సో మళ్ళీ హార్వెస్ట్ చేసేటప్పుడు నేను వ్లాగ్ అయితే చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ని అయితే చూస్తూ ఉండండి. Bye bye.